అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో గుంత పొంగనాల రెసిపీ చూపిస్తాను. అది కూడా ఎలాంటి పప్పు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా 10 అంటే 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. గోధుమ రవ్వతో చేస్తాం కాబట్టి హెల్దీ కూడా. వీడియో చూసి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని పెరుగు రవ్వ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. గోధుమ రవ్వలో కూడా మనకి 2 రకాలు ఉంటాయి. సన్నగా ఉంటుంది, లావుగా ఉంటుంది. ఏది తీసుకున్నా పర్లేదు. ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకున్నాక క్యాప్ పెట్టుకొని కేవలం 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. 5 మినిట్స్కి వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని కొంచెం గట్టిగా తయారయ్యి ఉంటుంది. చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి పట్టలేదనుకోండి, మిక్సీ జార్లో 2-3 సార్లు అయినా వేసేసుకోవచ్చు. ఇలా మెత్తగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక ఆనియన్ని ఇలా చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. వంట సోడా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. వంట సోడా వేసుకుంటే బాగా పొంగుతాయి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని గుంత పొంగనాల ప్యాన్ పెట్టేసుకొని ఇలా అన్నింట్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని నువ్వులు వేసుకోండి. తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి నువ్వులు. ఇలా అన్నింట్లో వేసేసుకున్నాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఫిల్ చేసేసుకోవాలి. మనం రెగ్యులర్గా వేసుకునే పొంగనాల కంటే చాలా టేస్టీగా ఉంటాయి గోధుమ రవ్వతో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకున్నాక టర్న్ చేసుకొని రెండు వైపులా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసేసుకోవాలి.
ఫ్లేమ్ అనేది ఈవెన్గా అన్ని పొంగనాలకి తగిలేటట్టుగా చూసుకోండి. లేదంటే ఒక్కొక్కటి కలర్ వస్తాయి, ఒక్కొక్కటి అలాగే ఉంటాయి. ఇలా మార్చుకుంటూ మనము అన్నింటినీ కాల్చుకోవాలి ఎర్రగా కలర్ వచ్చే వరకు. మధ్యలో బాగా ఫ్లేమ్ వస్తుంది కాబట్టి త్వరగా కుక్ అవుతాయి. ఇలా కలర్ వచ్చింటన్నీ తీసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా గుంత పొంగనాల రెసిపీ ఇన్స్టెంట్గా రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.